తిరుమల శ్రీవారిని బీసీసీఐ అపెక్స్ కౌన్సిల్ సభ్యులు చాముండేశ్వరనాథ్ గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ, గత వారం ముందు బీసీసీఐ అపెక్స్ కౌన్సిల్ ఎన్నికలకు ముందుకు వచ్చాను. బీసీసీఐ అపెక్స్ కౌన్సిల్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత శ్రీవారికి మొక్కులు చెల్లించి తెలుగువాడిగా బీసీసీఐ అపెక్స్ కౌన్సిల్లోకి వెళ్లడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆంధ్ర, తెలంగాణ క్రికెటర్లకు సహాయం చేసి పైకి తెస్తానని, ఆసియా, ఐసీసీ వరల్డ్ కప్ మ్యాచ్ల్లో ఇండియా, పాకిస్తాన్ ఆడే మ్యాచ్లను వేరే దేశాలకు వేదిక చేయాలని బీసీసీఐ నిర్ణయం తీసుకుందని, ఆసియా కప్ను ఇండియాకు తీసుకువచ్చేందుకు ఐసీసీతో సంప్రదింపులు చేస్తున్నామని తెలిపారు.
బీసీసీఐకి ఎలక్ట్ అయ్యే ముందు వన్ వీక్ బ్యాక్ వచ్చి వెళ్ళాను ఇక్కడికి. ఎలక్షన్లో ఎలక్ట్ అయిన తర్వాత మళ్ళా స్వామికి మొక్కు చెల్లించుకుందామని వచ్చాను. Very happy. And Telugu అయ్యండి బీసీసీఐ ఎపెక్స్ కౌన్సిల్లోకి వెళ్ళటం. సో మన ఆంధ్ర, హైదరాబాద్ ఈ క్రికెటర్స్ అందరు కూడా ఎలా సహాయం చేయాలో అలా చేసి బాగా పైకి తీసుకొచ్చేటట్టు చూస్తాను. ఏషియా కప్ కంటిన్యూ అవుద్ది. ఇప్పుడు పాకిస్తాన్ ఆడినా ఆడకపోయినా ఏషియా కప్ కంటిన్యూ అవుద్ది. మన బీసీసీఐ కూడా ఒకటి డెసిషన్ తీసుకుంది. వరల్డ్ కప్, ఏషియా కప్ ఇవన్నీ పాకిస్తాన్తో వేరే వెన్యూస్లో ఆడతారు, ఇండియాలో మటుకు ఆడనని చెప్పారు. మీకు అంతేగాని బయలాటరల్ సిరీస్, ఫ్రెండ్లీ సిరీస్ పాకిస్తాన్తో ఆడనని క్లియర్గా బోర్డు డెసిషన్ తీసుకుంది. ఇప్పుడు ఏషియా కప్ మనోళ్ళే కంప్లైంట్ చేశారు ట్రాఫీ అక్కడ తీసుకెళ్ళినందుకు. దాని గురించి డెసిషన్ తీసుకుంటారు, ఐసీసీలో మీటింగ్లో డిసైడ్ చేస్తారు.